పెట్టే ఏం జరుగుతుంది లోపల అని చెప్పేసి కానీ ఇక్కడ శాస్త్రం ఏం చెప్తుంది? కృష్ణ కథ యొక్క గొప్పతనం గురించి శ్రీమద్ భాగవతంలో పదకొండవ స్కందంలో వస్తుంది. తదేవ రమ్యం రుచిరం నవం నవం తదేవ శాశ్వత్ మనసో మహోత్సవం తదేవ శోకార్ణవ శోషణం నృణాం యద్ ఉత్తమ శ్లోక యశో అనుగీయతే. మొన్న ఈ మధ్య చెప్పుకున్నట్టున్నాం క్లాసులో. అంటే అక్కడ ఏం చెప్తున్నారు? తదేవ రమ్యం రుచిరం నవం నవం. ఈ ప్రపంచంలో ఒక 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 భగవత్ సేవ, ఒక కార్యం ఉంది, ఒక పని. ఈ పని చేస్తున్న కొద్దీ కూడా రోజుకు కొత్త రుచిలో ఉంటుందండి. రుచిరం నవం నవం, రోజు కొత్తగానే ఉంటుంది. ఇరవై నాలుగేళ్ళు ఇప్పుడు నేను కృష్ణ చైతన్య ఉద్యమంలో ఒక చిన్న సభ్యుడిగా చేరి ఆ ఇరవై నాలుగేళ్లలో చెప్పేదానిలో కొత్తగా bhagavad gita ఏం మారలే, భాగవతం ఏం మారలే, చైతన్య చరితామృతం మారలే, రామాయణం మారలే, అవే కథలు అదే కథలు పదే పదే అవే చెప్తున్నాం. కానీ ఖచ్చితంగా చెప్పే వ్యక్తికి నాకే కొత్తగా అనిపిస్తుందంటే డెఫినెట్గా వినేవాళ్ళకి కూడా ఇదే చెప్తారు. తదేవ రమ్యం రుచిరం నవం నవం. తర్వాత తదేవ శాశ్వత్ మనసు మహోత్సవం. మనసుకి శాశ్వతంగా మహోత్సవాన్ని ఇస్తుందంట. మనిషికి సమస్య మనసే. మన ఏవ మనుష్యాణం కారణం బంధ మోక్షం. బంధానికైనా మోక్షానికైనా మనస్సే కారణం. ఆ మనస్సు అనేటువంటిది ఆరోగ్యంగా ఉంటే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. సంతోషమే సగం బలం అనే కారణం అదే. సంతోషం అంటే మనసుకు సంబంధించింది. ఆ మనసు సంతోషం రావాలి అని అంటే మనసుకి మహోత్సవం చేయాలి, మనసుకి ఒక పండుగ వాతావరణం తీసుకురావాలి. అదే ఈ ఉత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం. మనసుకి ఎప్పుడైతే ఈ పండుగ వాతావరణం వస్తుందో భగవంతుడి సేవలో మైండ్కి పాజిటివ్ ఎనర్జీ అంటారు. ఇప్పుడు ప్రస్తుత ప్రపంచంలో ఆ మనం ఉపయోగించాలంటే ఈ పదం ఉపయోగించాలి. ఏమి ఆ అప్పట్లో అయితేనేమో.